alasanda vadalu అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూస్తారు కదా, పైన క్రిస్పీగా లోపల బాగుంటుంది చూడండి, చాలా బాగుంటుంది అలసంద వడ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి అలసంద వడలు చూసారు కదా. alasanda vadalu ఒక 5-6 గంటలు అయితే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. పగులు చేసుకోవాలి స్నాక్స్ లెక్క అంటే పొద్దున ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి అలసంద వడలకు అనేది, ఎందుకంటే ఇవి తొందరగా నానవన్నమాట. అలాగే నేనైతే నైట్ నానబెట్టిన ఫ్రెండ్స్ ఒక గ్లాస్ అలసందలు చూడండి మంచిగా ఉబ్బినాయి, నానిని కూడా మంచిగా. ఇప్పుడు వచ్చేసి మిక్సీ పట్టేసుకుందాం. కోసుకు పట్టుకోవాలి మిక్స్ అనేది, కోసుకంటే రఫ్గా పట్టుకోవాలన్నమాట, బరక బరక. ఓకేనా ఫ్రెండ్స్. ఇందులోకి వచ్చేసి హాఫ్ ఇంచు అల్లము, కారం తగినంత పచ్చిమిర్చి, కొంచెం ధనియాల పొడి. ఓకేనా ఫ్రెండ్స్. తగినంత సాల్ట్. మన సబ్స్క్రైబర్లు కొంతమంది అలసంద వడ చేసి చూపించక్క మేము చేసుకుంటామని అడిగారు. వాళ్ళ కోసం ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను. అలసంద వడ అంటే ఇప్పుడు కోసుగా పట్టుకోవాలి మనం. కోసుగా అంటే రఫ్గా బరగ్గా పట్టుకోవాలి ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇట్లా రఫ్గా పట్టానమాట, కొంచెం అలసందలు కనిపించుకుంటూ ఉండాలి. తర్వాత అది అనేది కొంచెం మెత్తగా పట్టాలి జర, అంటే మెత్తగా అంటే కొంచెం కోసుగా అంతే. ఎక్కువ రఫ్గా పడితే ఇప్పుడు బ్యాటర్ అనేది మనం వడ చేసేటప్పుడు ఇడిపోద్ది అనమాట. సేమ్ ఇవి కూడా ఇలాగే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఎక్కువ కోసుకంటే ఎక్కువ రఫ్గా పట్టినా, ఇది నార్మల్గా, ఎందుకంటే బ్యాటరీ అనేది కొంచెం ఇదిగా ఉండాలన్నమాట. చూడండి ఇదేమి ఇంత రఫ్గా పట్టినా, ఇదేం చాలా బరకగా పట్టినా, ఎందుకంటే మనము వడ చేసుకున్నప్పుడు తినేటప్పుడు క్రిస్పీగా అలసందలు అవి కొంచెం పంట కింద పడి మంచిగా అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ అయితే వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర బాగా ఫ్లేవర్ ఉంటుందండి, జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ అయితే పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట, సన్న తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిగడ్డ. ఓకేనా. ఇదంతా కలిసి మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. వాటర్ అయితే ఎక్కడ కూడా వాడలేదండి, మీరు చూసారు కదా. వాటర్ పోస్తే అస్సలు వడ అనేది బాగోదు, ఇది వాటర్ అసలు అనేది వాడొద్దు మిక్స్ పట్టేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్. లేకపోతే ఇది లూజ్ అయిపోతుంది, వడ చేసుకోనికి ఇబ్బంది అయిపోతుంది. మంచి మిక్స్ చేసుకున్నాం కదా. ఇట్లా పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి వేడిగానే ఆయిల్ అయితే పోసుకుందాం తగినంత. మంచిగా వేడి కావాలి ఫ్రెండ్స్ ఆయిల్ అయితే. చూడండి ఫ్రెండ్స్, నూనె కాగిందా లేదని తెలుసుకోనికి ఇలా అయితే కొంచెం వేసుకొని చూసుకోవాలి. చూసారా, మనం వేసింది అయితే అట్లా నూనె కాగింది. ఈ టైంలో మనం వడ చేసుకొని వదులుకుందాం అందులో. ఇలా నూనె ఆయిల్ పేపర్ ఉన్నా ఆయిల్ పేపర్తో చేసుకొని ఇట్లా చేసేటప్పుడు మీకు అటు ఇటు అయినా సరే ఇలా అనుకొని ఇట్లా మళ్ళీ మధ్యలో రంధ్రం కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం.
అన్నీ కూడా ఇలా చేసేసుకున్నాము. ఎందుకంటే ఆయిల్ కొంచెము ఎవరైనా ఇప్పుడు కొత్తగా చేస్తారు, కొత్త పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, రాకపోతే ఆయిల్ ప్యాకెట్ మీద దీని మీద అయినా కూడా కొంచెం ఆయిల్ అన్నా వాటర్ అన్నా అద్దుకొని చేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అన్నీ కూడా ఇలా వేసుకోవాలన్నమాట. మధ్యలో కావాలంటే మనం హోల్ పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేసుకోవాలన్నమాట అన్నీ కూడా. మన సబ్స్క్రైబర్లు కొంతమంది అడిగారు అలసంద వడ చెయ్యక్క అనేసి, వాళ్ళ కోసం అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నా. కానీ పప్పు మాత్రమే ఒక 5-6 గంటలు అయితే నానబెట్టుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు సాయంత్రం స్నాక్స్ చేయాలనుకోండి, ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలకి 11 గంటలకి అట్లా నానబెట్టుకోండి, సాయంత్రం వరకు నానిపోతే ఒక 5-6 గంటలకు స్నాక్స్ చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ మంచి గాలాలి ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే. అసలు ఇది ఇంకా నాటుకోడి చికెన్లు అయితే అబ్బా ఇంకేమన్నా సూపర్ alasanda vadalu. ఇవి కాలనిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మంచి గాలినాయి, చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్. అలసందలు ఇట్లా కాండాలు అనమాట, అప్పుడు క్రిస్పీగా తింటుంటే బాగుంటుంది. ఈ vadalu అయితే alasanda vadalu అసలు ఫేమస్ అండి. నాటుకోడి చికెన్లు అయితే సూపర్ బాగుంటున్నాయి, బాగుంటాయి అసలు, చాలా బాగుంటాయి. చూడండి మంచిగానే. మళ్ళీ మిగతా ప్రాసెస్ కూడా సేమ్, వాటర్లో అద్దుకొని చెయ్యి, మిగతా ప్రాసెస్ అయినా స్టార్ట్ చేద్దాము. మీకు ఆయిల్ కవర్ ఉన్న కూడా మళ్ళీ కూడా చెప్తున్నాను నేను, ఏమనుకోవద్దు. ఆయిల్ కవర్ ఉంటే ఆయిల్ కవర్లో కూడా చేసుకోండి, ఓకేనా? ఇలా కూడా హోల్ పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా మీకోసం పెట్టాను అన్నమాట. అలా అన్నీ కూడా అలా వేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? alasanda vadalu అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూస్తారు కదా, పైన క్రిస్పీగా లోపల బాగుంటుంది చూడండి, చాలా బాగుంటుంది అలసంద వడ. కోసుగా పట్టుకోవాలంటే రఫ్గా పట్టుకొని చేసుకోవాలి. మసాలా అలసంద వడ అనమాట. ఇది నాటుకోడి చికెన్ పులుసు సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది మీకోసం చేసి చూపించాను, అంటే హోల్స్ పెట్టి కూడా చేయొచ్చు అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. Okay friends, bye.